సినీ నటి శ్రీరెడ్డిపై గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. శ్రీరెడ్డి పోస్టులు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయంటూ Machilipatnam parliamentary social media Telugu మహిళా కన్వీనర్ అసిలేటి నిర్మల ఫిర్యాదు చేశారు. శ్రీరెడ్డి సోషల్ మీడియా వేదికగా యువతను తప్పుదోవ పట్టిస్తుందని, భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడకుండా కఠినంగా శిక్షించాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే 100% శ్రీరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటూ జోరుగా ప్రచారం నడుస్తోంది. భవిష్యత్తులో మళ్లీ చేయకుండా ఈ మేరకు నిర్మల ఫిర్యాదుపై మీడియాతో మాట్లాడిన గుడివాడ వన్ టౌన్ సిఐ కొండపల్లి శ్రీనివాస్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, హోంమంత్రి వంగలపూడి అనితపై శ్రీరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నిర్మల ఫిర్యాదు చేశారని తెలిపారు. అసిలేటి నిర్మల మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, హోంమంత్రి వంగలపూడి అనితపై శ్రీరెడ్డి దుర్భాషలాడుతూ అసభ్యకరమైన పోస్టులను పెట్టింది. ఆమె పెట్టిన పోస్టులు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది చూశారు. శ్రీరెడ్డి మాట్లాడిన మాటల ఆధారంగా చేసుకుని వైసీపీ నాయకులు టీడీపీ వారిపై అసభ్యకరమైన పోస్టులు పెడుతూ దుర్భాషలాడుతున్నారు. నేను పెట్టిన కేసు వారికి కనువిప్పు కలగాలని, భవిష్యత్తులో ఎవరైనా సరే వ్యక్తుల మనోభావాలు కించపరిచేలా సోషల్ మీడియా ద్వారా అసభ్యకరమైన పోస్టులు పెట్టకూడదని నా ఉద్దేశం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే nara lokesh ని ఉద్దేశించి లేఖ రాసింది శ్రీరెడ్డి. ముందుగా లోకేష్ అన్నకు విజ్ఞప్తి, నేను పుట్టింది గోదావరి అయినా పెరిగింది మొత్తం విజయవాడలోనే. నాకు మీ సామాజిక వర్గానికి చెందిన వారే 95% స్నేహితులు ఉన్నారు. గత ఎన్నికల్లో నా తల్లిదండ్రులు టీడీపీకే ఓటు వేశారు అంటూ తనని వదిలేయాలి అంటూ రిక్వెస్ట్ చేసింది. వైసీపీ అధినేత జగన్ కు మరో లేఖ రాసింది. భారతి హృదయపూర్వక నమస్కారాలు. ఈ జన్మకు మిమ్మల్ని నేరుగా కలిసే అదృష్టం కానీ, కలిసి ఫోటో దిగే అవకాశం కానీ లేదు. ఆ అదృష్టానికి నేను నోచుకోలేదు. వైసీపీకి తన పేరుతో చెడ్డ పేరు తీసుకొచ్చానంటూ శ్రీరెడ్డి అందులో పేర్కొంది. తాను గతంలో చేసిన పనికి నేడు మీడియాలో చాలామంది పార్టీని దుమ్మెత్తిపోయడం తనను మానసికంగా కృంగిస్తోందని, పార్టీని పలువురికి మాటల దాడిలో సేవ్ చేస్తున్నానని అనుకున్నానే తప్ప డ్యామేజ్ చేస్తున్నట్లు గ్రహించలేకపోయానన్నట్లు ఆమె చెప్పింది. తాను వైసీపీ సభ్యురాలిగా కానప్పటికీ సాక్షిలో పనిచేసినప్పటి నుంచి జగన్ భారతీలపై గౌరవ మర్యాదలు ఏర్పడ్డాయని, ఒకప్పుడు పార్టీ ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓర్చి అధికారంలో ఉందని, ఇప్పుడు తిరిగి కష్టాల్లో పడిందని అన్నారు. తన పాపం మీకు అంటకూడదని, తాను చేసిన పనులు మమ్మల్ని ఎంతగానో బాధ పెట్టాయో అర్థం చేసుకోవాలని చెప్పింది. ఈ సందర్భంగా తాను వైసీపీ కార్యకర్తలకు దూరంగా ఉండాలనుకుంటున్నానని, తన వల్ల పార్టీకి చెడ్డ పేరు రావడం ఇష్టం లేదని, తనను క్షమించాలని కోరుతూ ఇట్లు మీ శ్రీరెడ్డి అని లేఖను ముగించింది.